హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అండ్ సంక్రాంతి వచ్చేస్తుంది కదా, అందరి ఇళ్ళల్లో పండుగ పనులు మొదలయ్యాయా? మరి పండుగ అంటేనే కొత్త బట్టలు, పిండి వంటలు ఎంత ముఖ్యమో మెరిసిపోయే నగలు కూడా అంతే ముఖ్యం కదండి. అందుకనే మన శ్రీ జ్యువెలరీ కలెక్షన్లో అయితే కొత్త కలెక్షన్ తీసుకొచ్చానండి. అండ్ కొత్త కలెక్షన్ తీసుకురావడమే కాదండి, ఈ పొంగల్కి ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి ఆ గిఫ్ట్ కావాలంటే మీరు నాకు ఒక చిన్న పని చేయాలండి. అదేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఎవరైతే ఫాస్ట్గా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తారో వాళ్ళల్లో ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే ఆ గిఫ్ట్ అనేది ఉంటుందండి. గిఫ్ట్ కాబట్టి ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయని అవసరం లేదు. ఈ గిఫ్ట్ నేనే ఫ్రీగా ఇస్తున్నానండి. అది కూడా పొంగల్ కాబట్టి పొంగల్ కాబట్టి ఈ పొంగల్కి మీరు ఈ గిఫ్ట్కి వచ్చే జ్యువెలరీ మీరు వేసుకోవాలి కాబట్టి ఇదైతే ఈ గిఫ్ట్ ఓన్లీ టూ డేస్ వరకే ఉంటుందండి. ఈ గిఫ్ట్ ఆఫర్ అనేది గిఫ్ట్ కాబట్టి ఎటువంటి ఛార్జెస్ పే చేయని అవసరం లేదండి. అండ్ ఈ చౌకర్ చూసారు ఎంత బాగుందో, జస్ట్ సెవెన్ సిక్స్టీ రూపీస్లో విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి బుట్టాస్ వచ్చేసి. అండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో హెయిర్ది చూసారా చాలా బాగుంది. చౌకర్ చూసారా ఎంత బాగుందో, నైన్ థౌజండ్ నైన్ నైంటీ రూపీస్లో అండి. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అండ్ లిమిటెడ్గా ఉంది అండి బ్యాంగిల్ కలెక్షన్స్ మొత్తం కూడా. అండ్ సింపుల్గా నెక్ సెట్ చూసారా six hundred rupees with free షిప్పింగ్లో అయితే మనకు వచ్చేస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్లో సింపుల్ కాలేజీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ కలెక్షన్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ వేర్ చూసారా, కాంబో సెట్ వచ్చేస్తుంది. Ear rings, bangles and neck set చాలా బాగుంది. వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే మాత్రం విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టుకోండి. ఎందుకంటే నేను తీసుకొచ్చే ఆఫర్లు అండ్ న్యూ జ్యువెలరీ, కొత్త జ్యువెలరీ అసలు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి. ఈ వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. అందమైన బంగారపు వర్ణం ఈ నెక్లెస్ సెట్ ఎమరాల్డ్ గ్రీన్ స్టోన్తో వచ్చి డిజైన్ చూసారా ఎంత బాగుందో అసలు. ఒక్కటేసుకున్నా చాలండి, నిండుదనం వచ్చేస్తుంది. Short long ear ring set కూడా వచ్చేసినాయి, చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా. ఈ స్టోన్స్ కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ బీడ్స్ కలెక్షన్ చూసారా, వీటిల్లో అయితే ప్రజెంట్ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలెక్షన్స్ కూడా లిమిటెడ్గా ఉంది స్టాక్ కూడా. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసిందండి, హైలైట్ అసలు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ నెక్ సెట్ కూడా చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తున్నాయండి. అండ్ ఈ వీడియోలో ఒకటైతే మీకు చూపి చెప్తానండి, ఎందుకంటే మనం విడివిడిగా తీసుకుంటాం కన్నా ఇలా కాంబో సెట్లో తీసుకోండి, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అదేనండి ఈ కాంబో సెట్ చూపిస్తున్నా, చూసారు ఎంత బాగుందో. ఈ కాంబో సెట్ చాలా బాగుంది. Short long ear ring set and papdi బిళ్ళ వచ్చేస్తుందండి. అదేనండి పొంగల్ స్పెషల్ గిఫ్ట్ అనగా ఇదండి Pongal special gift. And thank you for watching.